ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఏ పరిస్థితులు సంభవించినా శారీరకముగా, మానసికంగా మనుషుల చేత మనము హింసింపబడుతున్నా, మనుషుల చేత నిందింపబడుతున్నా, యేసు ప్రభు యొక్క సన్నిధిలో ఆయన బిడ్డలం గనక ఆయన పాదాల దగ్గర మొరపెట్టుకోవాలి. ఎందుకంటే బాధించే వారిని బాధించడం కాదు, హింసించే వారిని హింసించడం కాదు, కష్టపెట్టే వారిని కష్టపెట్టడం కాదు, కీడు చేసేవారికి కీడు చేయటం కాదు. మన యేసయ్య మనకు నేర్పించింది అందరినీ క్షమించమని. క్షమించే గుణము కావాలి. మనము మొరపెడుతూ క్షమించాలి. అందుకే స్టెఫెన్ గారు రాళ్లతో కొట్టి ఆయన చంపుతున్నప్పుడు, ప్రభువా ఈ పాపం వారి మీద మోపకుమని క్రీస్తు యొక్క వాగ్దానమును నెరవేర్చిన స్టెఫెన్ గారు. కనుక మన జీవితంలో మనము కలగజేసుకోవద్దు. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడు మనకి హింస వస్తుందో, బాధ వస్తుందో, ఇబ్బంది వస్తుందో, వచ్చినప్పుడు యేసయ్యకు మొరపెట్టుకుంటున్నప్పుడు ఆయన తప్పకుండా మన మొర విని మన యొద్దకొచ్చి మన భయపడకని చెప్పి మన ఆదరించి ఓదార్చి ఆయనే ఆ బాధను తొలగిస్తాడు, ఆ నిందలను తొలగిస్తాడు, అవమానంను తొలగిస్తాడు, మనకు న్యాయం చేస్తాడు. ఇలాంటి మంచి మార్గమును నేర్పించినటువంటి యేసయ్య బిడ్డలుగా జీవిస్తున్నాం కనుక మన జీవితాన్ని పరిపూర్ణంగా క్రీస్తును అనుసరించే వారిగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. అదే క్రీస్తు ప్రభు మనం కోరుకునేది. ఆమేన్.